Vasanthavallari కి స్వాగతం. ఇవాల్టి Vasanthavallariలో సుప్రసిద్ధ కథారచయిత, అమెరికా వాస్తవ్యులు శ్రీ ఎస్ నారాయణస్వామి గారు రచించిన కథ Ori Bhagavanthuda Ippudem daaru వింటారు. మనల్నందరూ చాలా బుద్ధిమంతుడు అంటూ ఉంటారు. అందులో ఆవగింజంతన్న అబద్ధం లేదు. అమ్మ చెప్పిన మాట వింటూ బుద్ధిగా చదువుకుంటున్నాను. టెన్త్లో స్కూల్ ఫస్ట్ వచ్చి ఇప్పుడు ఇంటర్లో పెద్ద కాలేజీలో కూడా ఫస్ట్ మార్కులు తెచ్చుకుంటున్నామా. కొంతమంది మా క్లాస్మేట్ వెధవల్ల సెంటర్లో నిలబడి దారిపోయే అమ్మాయిలకి బీటు కొట్టడం, వెక్కిలి వేషాలు వేయడం చెయ్యం కదా. మాస్టర్లన్నా పెద్దవాళ్లన్నా గౌరవంగా భక్తిగా ఉంటాం. అందుకే అందరూ మనల్ని బుద్ధిమంతుడు అంటారు. ఇంత బుద్ధిమంతుణ్ణి కదా, మనల్నే అమ్మమ్మలా స్తోత్రం చదివేసింది. ఇంతకీ ఏమిటటా మనం చేసిన ఘాతుకం? సరోజకి లెక్క చెప్పాను అంతేగా. ఆ లెక్క చెప్పడం సన్నజాజి పందిట్లోనే జరిగుండొచ్చు. లెక్క చెప్తున్నప్పుడు నా భుజం సరోజ భుజానికి తగిలి తగలకుండా తగులుతూ ఉండొచ్చు. సరిగ్గా అమ్మమ్మ ఆ సమయానికే పూజకి పూలు కోసేందుకు రావాలా? వచ్చెను పో. తన మానాన తను సహం పందిరి ఓల్చుకోవచ్చు కదా. మా గొడవలో మేమున్నాం. అసలు ఆవిడొచ్చిన సంగతి గమనిస్తేగా. ఆ లెక్కలు ముగించి కాలేజీకి టైం అవుతోందని ఇహ ఇంట్లోకెళ్ళేటప్పటికీ ఉప్పెన విరుచుకుపడింది. ఒక్క క్షణం ఏమైందో అర్థం కాలా. చూస్తే ఆ దేవుడితో కలిపి అమ్మమ్మ మనకు కూడా సహస్రనామం చదివేస్తోంది. విశ్వం విష్ణుర్వ షట్కారో, అదేం చనువురా భూత భవస్య, వయసొచ్చిన పిల్లతో భవత్ప్రభు, అలా భుజాలు రాసుకుంటూ జాజిపందిట్లో భూతకృద్భూత పట్టపగలు అవ్వ ఎవరైనా చూస్తారని లేకుండా భూతాత్మ భూతభావన. ఈవిడ ఈ భూతాల స్తోత్రం చప్పున ఆపకపోతే ఇది కాస్త అమ్మ చెవిన పడిందంటే కొంపలు కూల్తాయి బాబోయ్. మనకి సరోజకి ఏదో ఉందనేసుకోగలదు. ఉందా లేదా అంటే ఉండదు మరి. సరోజ ఏమన్నా పరాయి పిల్ల, మా పక్కింటి వాళ్ళమ్మాయే కదా. ఇంతప్పటి నుంచి కలిసి పెరిగాం. చిన్నప్పుడైతే సరోజ వాళ్ళమ్మగారు ఆట పట్టించేవారు, మా సరోజని పెళ్లి చేసుకుంటావుటోయ్ అని. ఆట పట్టించడమేమిట్లేండి, మనకు కూడా సరదాయే సరోజని చూస్తే. అంతెందుకు అమ్మే అంటుంది సరోజని చూసి, ముత్యంలాంటి పిల్ల చిదిమి దీపం పెట్టుకోవచ్చు అని. పెళ్లి చేసుకున్నా చేసుకోవచ్చు, కానీ మన ఆదర్శాలో ముందు ఐఐటిలో చేరాలి, అమెరికా వెళ్ళాలి, పెద్ద ఉద్యోగం చెయ్యాలి, అప్పుడు పెళ్ళి. ఈ లోపల సరోజు కూడా బాగా అంటే మనకి తగినట్టు చదువుకోవద్దు మరి. చిన్నప్పటి విషయం ఏమైనా ఈ మధ్య సరోజతో చనువుగా తిరగడం అసిధారావ్రతంగానే ఉంది. అబ్బా, ఎంత అందంగా ఉంటుంది. పచ్చటి ఒళ్ళు, తీర్చిదిద్దిన మొహం, చేపల్లాంటి కళ్ళు, ముఖ్యంగా ఆ కళ్ళల్లో తొణికిసలాడుతూ రెచ్చగొట్టి చిలిపితనం. ఓఫ్! ఒక్కసారి ఎవ్వరూ లేకుండా చూసి ఆ తేనెలూరే పెదాల మీద చచ, ఏంటిది? మనమేనా ఇలా ఆలోచిస్తున్నది? మన సంస్కారం, మంచితనం, అంతకన్నా ముఖ్యంగా పెద్దవాళ్లందరికీ మన మీదున్న సదభిప్రాయం మంటగలిసిపోవు ఇలాంటి పోకిరీ పనులు చేస్తే. కాలేజీ హడావిడిలో పొద్దుటి గొడవ కొంచెం మర్చిపోయినా సాయంత్రం ఇంటికి వచ్చేటప్పుడు మళ్ళీ కొంచెం వణుకు పట్టుకుంది. అమ్మమ్మ మన సంగతి అమ్మతో అనేసిందేమోనని. అలా జరిగితే ఎంత అవమానం! ఓరి భగవంతుడా, ఎట్లా అయినా ఈ ఒక్కసారికి అమ్మకి తెలియకుండా కాపాడవయ్యా. ఇంకెప్పుడూ సరోజతో అతి చనువుగా ఉండనని ఒట్టు కూడా వేసుకున్నాం గదా. ఇంటికొచ్చేటప్పటికి వంటగది వైపు నుంచి అమ్మ గొంతు గట్టిగా వినిపిస్తోంది. ఎవరి మీదో చాలా కోపంగా ఉన్నట్టుంది. చచ్చాం రోయ్. ఎట్లా చావడం? ఈ జాతిని అస్సలు నమ్మడానికి లేకుండా ఉంది. నాలుగు పూటలు సరిగ్గా వస్తే ఒక నాగ. మళ్ళీ పండగలకి చీరలు, రోజూ కాఫీలు, వీటికి మాత్రం ఏమీ తక్కువ లేదు. ఆఫీస్ పనితో తలనొప్పి, యథవ బస్సుల్లో ఒళ్ళు హూనమై వస్తే ఈ అంట్లో ఒకటి ఇప్పుడు దొంగముండ రాని చెప్తాను రేపు. ఓహో, ఇదంతా చుక్కి పనిలోకి రాని ఫలితం అన్నమాట. అమ్మయ్య, బతికాం, మన గొడవేమీ బయటికి రాలేదు. చప్పున అమ్మని శాంతింపచేయాలి. గబగబా బట్టలు మార్చుకుని వచ్చి అమ్మ గిన్నెలు తోముతుండగా చప్పున కడిగేసి వాటిని వంటింట్లో సర్ది అమ్మ వసారా కడిగేసే లోపునే మనమే టీ తయారు చేసి పట్టుకొచ్చేస్తేనో. మా నాయనే, నా బంగారు తండ్రి. అమ్మ టీ గ్లాస్ అందుకుంది. అమ్మయ్యా, ఇవాల్టికి గండం గడిచినట్టే. రేపు చుక్కికి మాత్రం బ్యాండు తప్పదు పాపం. అత్తా, ఒక గ్లాసుడు పాలుంటే తీసుకురమ్మంది మా అమ్మ. రావే సరోజా, పొద్దునే ఏమిటి విశేషం? పొద్దున్నే చుట్టాలొచ్చారత్తా, వాళ్ళ కాఫీలు అవిను. మధ్యాహ్నం ఇంకో ప్యాకెట్ ఎక్కువ తీసుకుని తిరిగి ఇచ్చేస్తానంది మా అమ్మ. సర్లేవే, ఒక్క గ్లాసు పాలకేం భాగ్యం గాని ఒక చుక్క కాఫీ తాగుతావా నువ్వు? అలా పీటలా అక్కుని కూర్చో. ఈ ఆడాళ్లు కబుర్లు అందుకున్నారంటే లోకం మర్చిపోయారన్నమాటే. సరోజ తెల్లారి లేస్తూనే ఇలా వచ్చేసినట్టుంది పాల కోసం. జుట్టు బట్టలు ఇంకా ఇప్పుడే నిద్రలేచిన అస్తవ్యస్తంలోనే ఉన్నాయి. అబ్బా, అలా కూడా ఎంతో అందంగా ఉంది. అదేదో అన్నమాచార్ల పాట లేదు, తెల్లారి పడగ్గదిలోంచి బయటకొస్తున్న నాయకిని వర్ణిస్తూ అచ్చం అలాగే. ఏమైనా అన్నమాచార్లు మహారసికుళ్లే.
ఈ ఆలోచనలతో బుర్ర ఒళ్ళు కూడా వేడెక్కి కొంచెం పిచ్చెక్కేట్టుగా ఉంది. అసలు ఈ తప్పంతా అమ్మమ్మది. సరోజ మనతో ఎంతో చనువుగా ఉన్నా ఇటువంటి పోకిరి ఆలోచనల్ని దగ్గరికి రానివ్వకుండా బుద్ధిగా ఉంటున్నాం కదా. అనవసరంగా రెచ్చగొట్టి వదిలిపెట్టింది నిన్నటి భాగోతంతో. తన గురించి మనకిలాంటి ఆలోచనలున్నాయని తెలిస్తే సరోజ ఏమనుకుంటుందో. అమ్మో, చస్తే తెలియనీయకూడదు. ఒరే నాన్నా, అది ఈ పూటన్నా వస్తుందో లేదో, వీళ్ళేదో ఉద్ధరిస్తారని కూర్చుంటే మన నోట మట్టేను. పంపులొచ్చే టైం అయిందిరా, కాస్త మంచి నీళ్ళన్నా పట్టే ఏర్పాటు చూడమ్మా. నీళ్ళని తగలయ్యా. మంచి రసవత్తరమైన సీన్లో మనం ఉంటే పానకంలో పుడకల్లా హాయిగా నోటితో కాఫీని కళ్లతో సరోజ అందాన్ని ఆస్వాదిస్తూ కూర్చోక ఈ దిక్కుమాలిన నీళ్ల బిందెలు మొయ్యాలుగా బోలు. కర్మరా బాబు. చుక్కింకా రాలేదా అత్తా? నిన్న సాయంత్రము ఎగ్గొట్టిందిగా, దాన్ని నమ్ముకుంటే నా బతుకు తెల్లారినట్టే. చచ్చి ఏ లోకానున్నాడో మహానుభావుడు. నిజం చెప్పాడు, ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోకుమా అని. అంతేనత్తా, వాళ్ళ జాతే అంత. మనమేదో జాలిపడి పండగలకి వాటికి అదని ఇదని ఇవ్వడం, కాస్త ఆలోచిస్తే నెత్తిన చెయ్యే పెడతారు. మా అమ్మ కూడా మా పని మనిషితో చాలా అవస్థలు పడుతోంది. కాదు మరి, అదిగో దయచేశారు మహారాణి గారు. ఏమ్మా పనులన్నీ చక్కగా చేసుకుంటున్నామో లేదో అని ఇన్స్పెక్షన్ చేయడానికి వచ్చావా? అమ్మయ్యా, చుక్కి వచ్చినట్టుంది. ఈ దిక్కుమాలిన బిందెలు మోసే పని తప్పింది బాబు. ఛ, మంచి ఛాన్స్ మిస్ అయిపోయాం ఈ నీళ్ల మూలంగా. ఏం చేస్తాం? ఓరి భగవంతుడా, ఇవాళ కెమిస్ట్రీ ల్యాబ్ ఉంది, రికార్డు రాయాలి. అసలే ఆ కెమిస్ట్రీ మాస్టారికి మనం అంటే కోపం, వాడి దగ్గర ట్యూషన్ చదవట్లేదని. లేకపోతే మన రికార్డుకి పదికి ఐదే వేస్తాడు. ఈసారి చాలా జాగ్రత్తగా రాయాలి. పదికి పది ఎందుకేడో చూద్దాం. ఇదిగో ఇక్కడ వసారాలో కూర్చుని, నిన్న సాయంత్రం రాలేదేమే? ఏమే నిన్నేనే చెవుడా, నిన్న సాయంత్రం పనిలోకి రాకుండా ఎక్కడికి ఊరేగావు? ఏముంది, ఏ సినిమాకో తగలడుంటుంది. మరి అంత కష్టపడి గిన్నెలు కడిగింది మనం కాదేమిటి? అరే అదేమిటి ఆ ముసి ముసి నవ్వులేమిటి? దీను సిగ్గు చివడా. అమ్మా, ఎట్లాగో గొంతు పెగిలిందే. నిన్న మా మామ వచ్చాడమ్మగారు. ఆ, మీ మామ వస్తే నువ్వు పనిలోకి రావడానికి ఏమైందే? అది ప్రశ్న. అరే మాట్లాడదే. నిన్న మా అమ్మ నువ్వు మాట చెప్పడానికి వచ్చాడండి, అందుకనే మా అమ్మ నన్ను ఇంటికాడే ఉంచేసిందండి. సరిపాయ్, ఇక పెళ్లి మాట వినబడగానే అమ్మ మన మనిషి కాదు. అయినా చుక్కికప్పుడే పెళ్ళా? దానికి మహా ఉంటే పదహారేళ్లుంటాయేమో. వాళ్లలో చిన్నప్పుడే గావును పెళ్ళిళ్ళు.
ఏమైనా చుక్కికి ఇప్పుడే పెళ్ళంటే వింతగా ఉంది. అది పెళ్లి కూతురు వేషంతో మన కళ్ల ముందు నిలబడ్డట్టే ఉంది. నిజమే, చుక్కికేం తక్కువ, కనుముక్కు తీరు బానే ఉంటుంది. నున్నటి ఒళ్ళు, నొక్కులు తిరిగిన జుట్టు, బిగుతుగా దువ్వి వేసిన పొట్టి జడ. ఒళ్ళు కొంచెం పల్చగా ఉంటుంది గాని వయస్సు ప్రభావమో కాయకష్టం వల్లనో ఎక్కుపెట్టిన విల్లులా ఉంటుంది. ఎప్పుడూ శుభ్రంగా ఉంటుంది, యాబ్రాసిలా కాకుండా. దాని మామగాడు నల్లగా తుమ్మమొద్దులా ఉంటాడు. ఇంతింత కండలు పెంచి కాలేజీకెళ్లే దారిలోనే కట్టెలడితీలో పనిచేస్తాడు. నాకు తెలుసు. చ చ చ వాడా చుక్కిని పెళ్ళాడేది? ఛ, వాడేమాత్రం దానికి తగడు. జాజి తీగలాంటి చుక్కెక్కడా, ఆ తుమ్మ మొద్దుగాడెక్కడా? కాకి ముక్కుకి దొండపండే. చుక్కి మీద బోల్డు జాలేస్తోంది నాకు. పాపం, ఇది ఆ మోటు వెధవతో ఏం సుఖపడుతుంది? చుక్కిలాంటి పెళ్ళాన్ని ఎంత సున్నితంగా చూసుకోవాలో ఆ దున్నపోతుగాడికేం తెలుస్తుంది? అసలు తప్పంతా వాళ్ళమ్మది. బయటి వాళ్ళకి ఇవ్వాలంటే కట్నం అడుగుతారని తన తుమ్మమొద్దు తమ్ముణ్ణి చుక్కి కట్టపెట్టి దాని గొంతుకొస్తోంది. ఆ బయట వాళ్ళైతే మాత్రం ఇంతకన్నా నాజుగ్గా చచ్చారా? వాళ్లలో మగవాళ్ళు అలాగే ఉంటారు అందరూను. ఏమైనా మరీ ఆ తుమ్మమొద్దుగాణ్ణి కాకుండా కొంచెమన్నా నాజుగ్గా ఉండేవాణ్ణి చేసుకుంటే మనకి ఇంత మనోవేదన ఉండకపోను. పోన్లే, చుక్కిని చేసుకోగానే అయిందేమిటి పండగ? వాడు దాన్ని సరిగ్గా చూసుకోకపోతే వాడి మక్కెలి రగదన్నను. ఓ my God, ఏమిటా చప్పుడు? అయ్యయ్యో, బంగారం లాంటి వెండి గ్లాసు చూస్తూ చూస్తూ ఎట్లా పడేశావే నిద్రమోహం దానా. పెళ్లి మాట వచ్చేటప్పటికి అంత ఒళ్ళు మర్చిపోయావుటే. చూడెంత సొట్టపడిపోయిందో బుజ్జిముండా. తుమ్మమొద్దుతో పెళ్లి సంగతి దేవుడెరుగు. ఇప్పుడు దీనికి చింతబరికతో అయ్యేట్టుంది పెళ్లి. అమ్మకి ఫేవరెట్ గ్లాస్ అది మరి. నీ బద్ధకం బండలుగాను అన్యాయంగా సొట్ట పడేసావు గదే. ఇప్పుడు ఆ సొట్ట తీయడం నీ తరమా, నీ అబ్బ తరమా? అయ్యో పాపం, చుక్కి తల బట్టలు పూర్తిగా తడిసిపోయాయి. అంతే, అమ్మ కోపం వస్తే ఒళ్ళు తెలీదు. పంపు కింద నిండుతున్న పెద్ద బిందె తీసుకెళ్లి దానిమీద కుమ్మరించేసింది. అయ్యయ్యో, చుక్కి వణికిపోతోంది. చలేస్తోందో ఏమో, లేక భయమా? ఎంత కష్టం వచ్చింది దానికి. ఒక పక్కన తుమ్మ ముద్దుగాడితో పెళ్ళి, అదలా ఉంటే ఇప్పుడిక్కడ అమ్మ కోపానికి గురైంది. కట్టుకున్న బట్టలన్నీ పూర్తిగా తడిసి ఒంటికి అంటుకుపోయాయి. అబ్బా, ఆ పల్చటి జాకెట్టు ఓణి పూర్తిగా ట్రాన్స్పరెంటు. ఇందాక పెళ్లి కూతురు వేషంలో ఊహించుకున్న దానికన్నా మరింత అందంగా ఉంది ఇప్పుడు కళ్ళెదుటే. చచ్చ, అదేం పోలిక? అసలు అపర ఋష్యశృంగుణ్ణైన నాకే మతిపోతుంటే దాన్నిలా చూసి ఓఫ్! అమ్మో, అమ్మగాని నన్ను గమనించలేదు గదా నేను దానికేసి ఇలా చూడ్డం. అమ్మయ్యా, అమ్మింకా గ్లాస్ సొట్టపడిన దుఃఖంలోనే ఉంది. ఇక్కడ్నుంచి మనం తప్పుకోవడం మంచిదేమో. అయ్యయ్యో, చుక్కినలా వదిలి వెళ్ళడానికి మనసొప్పడం లేదే. ఎలాగన్నా దాన్ని రక్షించాలి. ఈ తడిసిన బట్టల్లో అది ఇంటికెలా వెళ్తుంది? కనీసం బట్టలారేదాకానన్నా ఇక్కడే ఉండమనాలి. అమ్మలాగే తన మీద కోపంగా ఉన్నామనుకుంటుందేమో మన గురించి. మనకేమీ కోపం లేదని దానిమీద ఆపేక్షతో అందరినీ ఎదిరించి చివరికి తుమ్మమొద్దుగాడి బారి నుంచి కూడా దాన్ని రక్షించేందుకు సిద్ధంగా ఉన్నామని దానికి ఎలా తెలుస్తుంది? అమ్మా, అమ్మమ్మా, తలుపు. మీరా బాబు, ఏటప్పుడే ఒగ్గేసారా కాలేజీ? నువ్వేం చేస్తున్నావు? అమ్మమేది? నేనేటి చేస్తా బాబు, ఇల్లు ఉడుతున్నా. పెద్దమ్మగారు సరోజమ్మగారు ఇంటికెళ్ళారు. సరే, నువ్వు పని చూసుకో, నేను ఇక్కడ కూర్చుని చదువుకుంటాను. ఓ సిద్ధీని వయ్యారం బంగారంగాను, ఇల్లు ఊడవడంలో ఇంత వయ్యారం ఉందని ఎప్పుడూ గమనించలేదే. ఈ వయ్యారం ఊడవడంలో ఉందా, చుక్కిలోనా? అసలు చుక్కి చక్కదనం ఇవాళ పొద్దునే కదా మన కంటపడింది. మహాకవి తలారబెట్టుకుంటున్న దాన్ని వర్ణించాడే గాని ఈ భంగిమలో చుక్కిని గనక చూస్తేనా ఇల్లూడవడం మీద బ్రహ్మాండమైన పద్యం రాయకపోయాడా? మనకే కవిత్వం వచ్చేసుంటే మనమే రాసేసుందు. కాళ్ళు కొంచెం తీయండి బాబు, ఊడవాలా. వంగి కుర్చీ కింద ఊడుస్తున్న చుక్కి బిగుతైన వీపు, భుజాల్ని ఒరుసుకుపోతున్న జాకెట్, చెయ్యి చాస్తే అందే దూరంలో. ఆహాహాహా, ఇంట్లో మేమిద్దరమే, ఇదే ఛాన్స్. దానికి చెప్పేయాలి ఏ కష్టమొచ్చినా మనం ఉన్నాము అని. లోకమంతా దాన్ని ఏకాకిని చేసి తుమ్మమొద్దుగాళ్ల కట్టబెడుతుంటే మనం కవచంలా రక్షిస్తామని. అప్పుడు గాని దానికి తెలీదు మన సంగతేమిటో. చుక్కే. ఏటి బాబూ? ఇటు చూడు. ఆ కళ్ళల్లో ఎంత అమాయకత్వం, ముగ్ధ సౌందర్యం.
అనాఘ్రాత పుష్పం కిసలయ మలూనం కరరుహై. ఏటి బాబు అట్ట సూత్తన్నారు? ప్రేమే, నీ మీద ప్రేమ. నేనున్నానే నీకు చుక్కి, నీ అండగా నేనుండగా నీ ఒంటి మీదీగ కూడా వాళ్ళనివ్వను. ఆహాహాహా, ఎంత నున్నగా ఉన్నాయే నీ జబ్బలు, సుతి మెత్తగా అతి మత్తుగా, కళ్ళు చీకట్లు కమ్ముతున్నాయే. ఆ చీకట్లోంచి అమ్మో చుక్కి గొంతులా ఉందే. పనోళ్ళంటే అంత సులకనగా ఉందా? మీరింకా చాలా మంచోళ్ళు అనుకుంటున్నా బాబో, ఇట్టాంటి బుద్ధులున్నాయని తెలుసుంటే. డామెట్, మనమేం చేద్దాం అనుకున్నాం, ఏం జరిగింది? పని పిల్లని కూడా పట్టించుకోకుండా దానిమీద ప్రేమతో ఎంత త్యాగానికి సిద్ధపడ్డాం. దానమ్మ కూడా దానిమీద కక్షగట్టిన టైములో మనం కదా దానికి తోడుండేందుకు తయారైనది. అట్టాంటి మనని దెబ్బ కొడుతుందా? మన పిచ్చిగాని ఆ లో క్లాస్ దాంతో మనకేమిటి రొమాన్సు? ఛాఛా, ఎంత పొరపాటైపోయింది. మన ఉద్దేశం విప్పి చెప్పే లోపలే ఉడాయించేసింది. కర్మ, ఇది కాస్త ఎవరితోనన్నా చెప్పేస్తుందేమో. రేపు వాళ్ళ అమ్మ మా ఇంటి మీదకి యుద్ధానికొస్తే మనం దాని ఒంటి మీద చెయ్యేశామని బయట తెలిస్తే నలుగురిలోనూ తలెత్తుకోగలమా? ఇన్నాళ్ళు మనల్ని బుద్ధిమంతుడు అనుకుంటున్న వాళ్ళంతా ఏమనుకుంటారు? అమ్మో, సరోజికి తెలిస్తే మళ్ళా మన మొహం చూస్తుందా? ఆ లేకి ముండ మాత్రం జబ్బ పట్టుకుంది మనమే గాని ఎవరన్నా పరాయివాడా? ఈ మాత్రం దానికి ఇంత గోల చెయ్యాలా? అదేదో మహాపతివ్రతైనట్టు. అసలు ఎలగా జనం బుద్ధే అది. చచ్చాం. ఇది పోయి వాళ్ల తుమ్మముద్దుగాడితో చెప్తుందేమో. కాలేజీకి వెళ్లే దారిలో ఆ మోటు వెధవ దారి కాసి మన మీదకొస్తే, ఓరి భగవంతుడా, ఇప్పుడేం దారి?
Vasanthavallariలో సుప్రసిద్ధ కథా రచయిత, అమెరికా వాస్తవ్యులు శ్రీ ఎస్ నారాయణస్వామి గారు రచించిన కథ Ori Bhagavanthuda Ippudem daaru విన్నారు.
Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you.